రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని జెడ్పీ స్థానిక సంస్థల ఎన్నికలను జరపాలని కడప మాజీ డిప్యూటీ మేయర్ టీడీపీ నేత అరిఫుల్ పేర్కొన్నారు ఈ సందర్భంగా కడప నగరంలోని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు అందరికీ నమస్కారం ఈరోజు ప్రెస్ మీడు ఎలక్ట్రిక్ మీడియా ప్రింటింగ్ మీడియా లో ఈరోజు సమావేశం ఆయన ముఖ్యంగా अभिरुति आंध्र प्रदेश अभिरुति अब, कार्यक्रम की अभिरुति पैनल लोगों सानी का समस्या अडडंकी अडडंकी का प्राका कर पुरुष ने थी भी आंध्र प्रदेश कॉर्पोरेशन म्युनिसिपल गेटवी పంచాయతీ ఈ అన్ని కార్పొరేషన్ అంతా అపోజిషన్ వైఎస్ వైసీపీ కార్యకర్తల చేతిలో ఉంది గ్రామస్తులు కొన్ని అభివృద్ధి కావాలంటే నగరాలు మున్సిపాలిటీ అభివృద్ధి కావాలంటే ఈ స్థానిక సమస్య ఎలక్షన్స్ రావాలి ఎందుకంటే ఏదైనాకైనా పనులు జరగాలంటే ఇల్లు బిల్ పాస్ చేయాల్సి వస్తుంది ఇల్లు అభివృద్ధికి అడ్డంగా ఏ జరగకూడదు అని ఎటువంటి పరిస్థితుల్లో బిల్లు పాస్ చేయలేకుండా ఇల్లు అడ్డంగా జరుగుతాయి కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని స్థానిక సమస్యలు అయితే ఏమి జట్బీ అయితే ఏమి మున్సిపాలిటీస్ అయితే ఏమి ఈ ఎన్నికలు ప్రభుత్వం తన పవర్ని ఉపయోగించుకొని ఎన్నికలు తెస్తే చాలా బాగుంటుంది ఎందుకంటే లాస్ట్ కార్పొరేషన్ అయితే ఏమి జడ్పీ అయితే ఏమి పంచాయతీ ఏమి ఆ ప్రజాస్వామ్యంగా జరిగాయి కాబట్టి మళ్ళీ ప్రజలకు ఒక అవకాశం ఇచ్చి మళ్ళా ఈ ప్రభుత్వం డెవలప్మెంట్స్ కోసము అడ్డంకిగా రాకుండా స్థానిక ఎలక్షన్స్ రాష్ట్ర ప్రభుత్వము తన పవర్ యూజ్ చేసి ఎలక్షన్ చేస్తే ప్రజలకి అంత అభివృద్ధి జరిగేదానికి అవకాశాలు ఉంటాయి స్థానిక సమస్య ఎవరైనా కానీ ఎడ్పీసీసీ కానీ ఎంపీటీసీ కానీ కార్పొరేషన్ మున్సిపాలిటీ కానీ వాళ్ళు కూడా సహకరించాలా అని మేము కోరుకుంటున్నాము అదేవిధంగా ఎన్నికలు తొందరలోనే రాష్ట్ర ప్రభుత్వం జరిపిస్తే అభివృద్ధి కార్యక్రమానికి మేము ముందుగా పోయి ప్రజల సమస్యలన్నీ